అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాదుడు ఉండకూడదని ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రని అసెంబ్లీ సాక్షిగా ఈ మధ్య ఒక్కొక్క నిజం బయటపడతా ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇస్తే కూటమి ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడుకుంటాడు, చెడుగుడు ఆడుకుంటాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అబద్ధం అంతా నిగ్గు తేలుతూ ఉంటే దిమ్మ తిరిగిపోయే వాస్తవాలు బయటపడతా ఉన్నాయి. ఇంకా వాస్తవంగా చెప్పాలనుకుంటే ఓరి నాయన ఏంటి ఇంత దారుణమా మీరు? ఒకప్పుడు పెళ్లి చేయాలంటే వంద అబద్ధాలు ఆడేవారు, ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పరచాలంటే వెయ్యి అబద్ధాలు ఆడుతున్నారు. అది కూటమి ప్రభుత్వం ఎగ్జాంపుల్ అని చెప్పి జనాల్లో కరెక్ట్గా మీ మీద సెటైర్లు వస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఋషికొండ గురించి దుష్ప్రచారం విపరీతంగా చేసేసారు, పర్మిషన్ లేకుండా కట్టేశారు, బోడుగుని చేసేశారు, అది ఇదని. తీరా మీ అసెంబ్లీలోనే కందుల దుర్గేష్ గారు స్వయంగా అడిగిన ప్రశ్నకి కరెక్ట్గా ఆయన సమాధానం చెప్పారు, అన్ని పర్మిషన్లు ఋషికొండ అసలు అద్భుతం అయింది అని చెప్పి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు వేసేశారు కార్యాలయాలకి, ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టేశారు, ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టేశారు అని ఎలక్షన్ టైంలో ప్రచారం విపరీతంగా చేసేశారు. తీరా చూస్తే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక సమాధానం చెప్పారు, వంద కోట్లే ఐదు అని. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లోని, అసలు అమ్మాయిలు వాలంటీర్లు ఉమెన్ ట్రాఫింగ్ చేసేస్తున్నారు అమ్మాయిలని ఐదు అని చెప్పి అదొక దుష్ప్రచారం అయితే స్వయంగా హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక ఏదైతే ప్రశ్నకు సమాధానంగా ఆమెకు సమాధానం చెప్పారు, నలభై నాలుగు మంది ముప్పై మూడు వేల మంది కాదు ఐదు అని చెప్పి. ఇంకా చెప్పాలి, సిద్ధం సభలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ప్రభుత్వ సొమ్ము వాడుకొని వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, బస్సులు కూడా వాళ్ళు ప్రభుత్వ సొమ్మే వాడారు ఐదు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. స్వయంగా రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ గారు ఆయన ఒక అడిగిన ప్రశ్నకు ఆయన జవాబు ఇంకో చెప్పాడు, అసలు సిద్ధం సభలకి ఎటువంటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం డబ్బులు వాడుకోలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనభై ఒక్క కోట్లు చెల్లించింది బస్సులకు ఐదు అని చెప్పారు. తర్వాత ఆడుదాం ఆంధ్ర అంటే దాని మీద అదొక స్కాము ఐదు అని చెప్పి విచ్చలవిడిగా తండోపు తండోలుగా అసలు ఎక్కలేని ఆర్టికల్స్ అన్నీ రాసి తెచ్చారు. తీరా చూస్తే అది కూడా అబద్ధం, అది కూడా అబద్ధం, ఏం అవినీతి జరగలేదు, అంత క్లియర్గానే ఉంది. ఇంత దారుణమైన మాటలు చెప్పాలనుకుంటే ఇంక అన్నిటికంటే బాప్కా బాస్ ఏంటంటే ఇంకా అప్పుల గురించి. నెలకు ఒక లక్ష కోట్లు అప్పు చేశాడని చెప్పారు. నిజంగా మీరు చెప్పటం, జనాలు కొంతమంది నమ్మటం మాకే దిమ్మ తిరిగిపోయింది. అసలు నిజంగా ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటి ఎట్టెత్తారు వీళ్ళు, చెప్పటం ఏంట్రా బాబోయ్, జనాలు నిజంగా ఇంత అమాయకుల్ని ఇలా ఇలా చేసి ఆడుకుంటారా అనిపించింది ఒకనొక టైంలో. చెప్పాలనుకుంటే అంపశయం మీద ఆర్థికం, ఆర్థికం అంపశయం మీద ఉంది. ఇంకా చెక్ పవర్ కూడా కేంద్ర ప్రభుత్వం లాగేసుకుంది లాగేసుకుంది. కరోనా టైంలో నిజంగా చెప్ప కుప్పనికి మజ్జిగ ప్యాకెట్లు పంపించేయాలి చంద్రబాబు గారు. అసలు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టల. కరోనా లాంటి విపత్కర సమయంలో ఆంధ్రప్రదేశ్ డెబ్బై వేల కోట్ల రూపాయలు నష్టపోయింది. సొంతంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పడకుండా చేసేశారు. ఇక కొత్తగా ఏర్పడిన ముఖ్యమంత్రి, ఆయన ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రిగా అనుభవం లేదు. కొత్త రాష్ట్రం మంది రెండు వేల పద్నాలుగు విడిపోయింది, అప్పులు కుప్పలు కుప్పలుగా తెచ్చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి. అంత కొత్త వ్యక్తి కూడా ఏదైతే ముఖ్యమంత్రి పదవికి అయినా తొమ్మిది నెలల్లో రావటం అసలు చాలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు ఆయన. దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆ టైంలో పెద్ద ఎత్తున పేరు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. జీతాలు టైం టైం ఇచ్చారు, కరోనాలో కూడా పథకాలు అమలు చేశారు.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న పేరు ప్రఖ్యాతుల్ని ఇట్లయితే మనం భరించలేమని విపరీతం దుష్ప్రచారం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా నిజంగా చెప్పాలంటే మీ కుట్రను బ బట్టబయలు చేశారు. పదిహేను లక్షల కోట్ల అప్పు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, పన్నెండున్నర లక్షల కోట్ల అప్పు, పదకొండు లక్షల కోట్ల అప్పు అని పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, కూటమి ప్రభుత్వంలో మీడియా సంస్థలు, ఆ కూటమి ప్రభుత్వంలో సభ్యులు, మీడియా సంస్థలు విచ్చలు విడిగా తండోపు తండలుగా ఎక్కడ ఉన్న ఇదే దుష్ప్రచారం చేస్తే అసెంబ్లీ సాక్షిగా పయ్యావుల కేశవ్ గారు నిజం చెప్పారు. ఈరోజు నిజం చెప్పారు. ఈరోజు అసెంబ్లీలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే, తర్వాత తాడిపత్రి చంద్రశేఖర్ గారు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే, తర్వాత విశ్వేశ్వరరాజు గారు, వీళ్ళు నలుగురు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మన రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు జూన్ ఒకటి నాటికి ఎంత అప్పు ఉంది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి ఎంత అప్పు ఉంది, రెండు వేల పంతొమ్మిది మళ్ళీ ఇరవై నాలుగు మే వరకు ఎంత అప్పు ఉంది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ మొన్న ఏదైతే ఎక్కేనా చంద్రబాబు నాయుడు గారు ఎక్కే నాటికి ఎంత అప్పు ఉంది, ఈ తర్వాత ఇరవై నాలుగు దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంత అప్పు ఉందో క్లియర్గా వాళ్ళు అడగటం జరిగింది. దానికి సమాధానంగా అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు క్లియర్ కట్గా సమాధానం ఏం చెప్పారు తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయే నాటికి బడ్జెట్ తరపున అప్పు రెండు వేల పద్నాలుగు మనకు వచ్చి తొంభై ఏడు కోట్ల నూట డెబ్బై ఆరు కోట్లు, పదివేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు కార్పొరేషన్ అప్పులు. తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు అప్పును పెంచారు, లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు కోట్లు. తర్వాత కార్పొరేషన్ అప్పులు ఆ సంవత్సరం అలాగే ఉంచారు. తర్వాత రెండు వేల పదహారు పదిహేనులో లక్ష తొంభై నాలుగు వేల ఎనిమిది వందల లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు వచ్చేసరికి బడ్జెట్ రూపాయల అప్పు. తర్వాత కార్పొరేషన్ అప్పులు వచ్చి ఏడు వేల యాభై ఎనిమిది కోట్లు. తర్వాత రెండు వేల పదహారు పదిహేడుకి లక్ష తొంభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు బడ్జెట్ అప్పులు, అంటే లక్ష తొంభై నాలుగు వేలు చేశారు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరానికి. దానికి వచ్చి కార్పొరేషన్ వచ్చి కార్పొరేషన్ అప్పులు తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు. తర్వాత రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి రెండు లక్షల ఇరవై మూడు వేల కోట్ల ఏడు వందల ఐదు కోట్లు బడ్జెట్ రూపాయన ఈ అప్పు. తర్వాత కార్పొరేషన్ అప్పులు వచ్చి ముప్పై ఐదు వేల, అబ్బా ఆ సంవత్సరం విపరీతం చేశారు, ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు లేదు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి. తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి గాను చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే సంవత్సరానికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయల అప్పు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి. తర్వాత బడ్జెట్ అప్పు రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు. తర్వాత కార్పొరేషన్ అప్పులు వచ్చేసరికి యాభై వేల కోట్లు, నియర్లీ నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు. రెండు వేల పంతొమ్మిది ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే నాటికి దాదాపు మూడు లక్షల కోట్లు అప్పు అయింది. మూడు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చి వెళ్ళారు, మూడు లక్షల పదివేల కోట్లు చిల్లర. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల రెండు కోట్లు, కార్పొరేషన్ అప్పులు వచ్చేసి అరవై ఏడు వేల కోట్లు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి మూడు లక్షల యాభై వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు, కార్పొరేషన్ అప్పులు తొంభై ఒకటి కోట్లు. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనభై ఆరు కోట్లు, కార్పొరేషన్ అప్పులు వచ్చేసి లక్ష పద్దెనిమిది వేల కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాడుకి నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు. తర్వాత వచ్చేసి కార్పొరేషన్ అప్పు లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి నాలుగు లక్షల తొంభై వే నాలుగు లక్షల తొంభై ఒక వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, కార్పొరేషన్ అప్పులు లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. ఇక జూన్ రెండు వేల పన్నెండు రెండు వేల జూన్ రెండు సారీ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గాను ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్ల రూపాయలు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున బడ్జెట్ రూపాయలు అప్పులు ఇచ్చి వెళ్ళాం. కార్పొరేషన్ వచ్చి లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు కోట్లు, అంటే దాదాపు ఆరున్నర లక్ష కోట్లు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పిచ్చిపోయాం. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మూడు ఇరవై మూడు ముప్పై చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మూడు చిల్లర చేశారు మొత్తం మీద అప్పు. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల కాలంలో దాదాపు లక్ష కోట్లు అప్పు అయింది, దాదాపు లక్ష కోట్లు. ఇది మొన్న డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఐదు లక్షల అరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, కార్పొరేషన్ వచ్చేసరికి లక్ష యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు వేల కోట్లు. అంటే మళ్ళీ అమరావతి అయిన కలిపితే దాదాపు లక్ష ముప్పై వేల కోట్లు ఈ కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల కాలంలో చేసింది. ఇక ఈ కూడా అబద్ధం అని చెప్పి క్లియర్ కట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడిగిన దానికి కూటమి ప్రభుత్వం తరపున అయితే సమాధానం అయితే వచ్చింది. ఇక క్లియర్గా జనాలు అయితే ఒకటి అర్థం చేసుకోవాలి, అంతా అబద్ధం, అంతా అవాస్తవం. కేవలం అధికారం కోసమే జగన్మోహన్ రెడ్డి గారిని నా టార్గెట్ చేశారు. అధికారం అనే దానికోసం జగన్మోహన్ రెడ్డి గారి పైన అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ అబద్ధాలు పూర్తి స్థాయిలో జనాలకి పదే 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 ఆ అబద్ధాన్ని తీసుకెళ్లే ప్రయత్నం వాళ్ళ మీడియా అనండి, వాళ్ళ మనుషులు అనండి, వాళ్ళ పార్టీ నాయకులు అనండి, వాళ్ళ పార్టీ అందరూ ఒకటి తాటి మీద అబద్ధాలు ఆడారు. ఫైనల్గా రియాలిటీ ఇది, రియాలిటీ ఇది. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినా కూడా ఇది అబద్ధం అని కొట్టిపారేసినారు. ఇంకేమనుకోవాలి వీళ్ళని, అంతా అబద్ధమే కదా, అంతా మోసం, అంతా అబద్ధం. మేనిఫెస్టో ఇదిగో ఉచిత బస్సు అన్నారు, ఈరోజు చూసాను జిల్లాల వరకే పరి పరిమితం. అది కూడా నాకు తెలిసి ఏ పల్లె వెలుగు వాటికిస్తారు, ఎక్స్ప్రెస్ కూడా ఈరేమో నాకు తెలిసి. మహిళలకి పమ్మ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నుంచి ముప్పై వేలు దాకా వచ్చాయి, అయ్యి పోయినాయి. రైతులకి అయ్యి పోయినాయి, అమ్మఒడి అయ్యి పోయినాయి. ఎందోలే నిజంగా చెప్పాలంటే జనాలకి ఇది ఒక ఆనందం. చూద్దాం మరి ఇంకా కూటమి ప్రభుత్వం ఇంకా ఏమేమి మోసం చేస్తా అంతా క్లియర్గా ప్రజలకు చెబుదాం ఎప్పటికప్పుడు.